నమస్తే, నేను మీ Bhushan Reddy, star nine T V Nellore. ప్రస్తుతం క్వార్ట్జ్ విషయం, క్వార్ట్జ్లో జరిగినటువంటి అక్రమాలు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. క్వార్ట్జ్లో ఇప్పటికే మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నాయకుడైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు. ఆయన అనేక ఆరోపణలు ఎదుర్కొంటూ క్వార్ట్జ్ మీద అక్రమ బ్లాస్టింగ్లు, అక్రమ తవ్వకాలు, అక్రమ అమ్మకాల పైన ఇప్పటికే ఆయన జైల్లో ఉన్నారు. ఇదే కోణంలో ఈ తెల్ల బంగారం కేసులో మరో మంత్రిని ఇరికించేందుకు ప్లాన్ సిద్ధమవుతుంది. ఇరికించడం అన్నా కూడా వాళ్ళు చేసిన అక్రమాలు వెలుగులోకి తీసుకొచ్చి జైలుకు పంపించే ప్రయత్నాన్ని ప్రస్తుత తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఆ మంత్రి, ఆ మాజీ మంత్రి ఎవరో కాదు, నెల్లూరులో యువరక్తంగా పేరు సంపాదించుకొని సంచలనంగా మారినటువంటి Anil Kumar Yadav. ఇరిగేషన్ మంత్రిగా ఇరిగేషన్ శాఖలో కూడా అనేక అవకతవకలు చేశారన్న ఆరోపణలు ఈరోజు ఎమ్మెల్సీ అయినటువంటి బీద రవిచంద్ర మొన్న ప్రెస్ మీట్లో తెలియచేయడం జరిగింది. అటు ఇరిగేషన్ పరంగా అలాగే తెల్లరాయి పరంగా ఈరోజు అనిల్ కుమార్కి ఉచ్చు బిగించుకుంటుంది. నేను ఎటువంటి అవినీతి చేయలేదు, నిజాయితీ పరుణ్ణి అని చెప్పుకునేటువంటి అనిల్ కుమార్ ఈరోజు మీడియా ముందుకు రాలేని పరిస్థితి నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. నెల్లూరు రాజకీయాల్లో అవినీతి ఎక్కువ పాళ్ళకు రావడంతో వైసీపీ పరిపాలనలో జరిగినటువంటి ఈ అవినీతినంతా వెలుగు తీస్తున్నారు ప్రస్తుత గవర్నమెంట్లు, ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు, ప్రస్తుత అధికారులు. కాకాని గోవర్ధన్ రెడ్డికి అలాగే అనిల్ కుమార్ యాదవ్కి ప్రధాన అనుచరుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డిని, బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తిని హైదరాబాద్లో మన పొదలకూరు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని హాస్పిటల్ తీసుకొచ్చారు. ఆయన కాడ జరిగినటువంటి విషయాలపైన పోలీసులు విచారణ చేయడం జరిగింది. ఈ విచారణలో ఇచ్చినటువంటి ఈ విచారణలో ఇచ్చినటువంటి వాంగ్మూలంలో కీలకమైనటువంటి ఆధారాలను బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి బయటపెట్టాడు. అసలు ఈ బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి ఎవరు? తొంభై శతకంలో రాపూరు ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి ఎల్లసిరి శ్రీనివాసులు రెడ్డి ప్రస్తుతం ఆయన దివంగత నేత, చనిపోయారు. ఆయన కాడ ఈయన పిఏగా పనిచేశారు శ్రీకాంత్ రెడ్డి. అక్కడ పిఏగా ఉన్నప్పుడు ఆ పరిచయాలతో నెల్లూరులో రూరల్ ఎమ్మెల్యే కాడ కొంతకాలం ఆయన శిష్యరికం చేయడం, అక్కడి నుంచి మిగతా వాళ్ళతో ఆయన సన్నిహితంగా మెలగడంతో అక్రమాలకు నిలయంగా మారాడు శ్రీకాంత్ రెడ్డి. కాకాని అలాగే Anil Kumar Yadav ఇద్దరి మధ్య వ్యత్యాసం ఉంది, ఇద్దరికి పడడం లేదు అంటూ ప్రచారం మాత్రం జోరుగా సాగినా అక్రమ అర్జనలో మాత్రం ఇద్దరు కలిసికట్టుగా ముందుకెళ్లారని ఈ బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో మనకి క్లియర్గా తెలుస్తుంది.
రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెల ఈ ముగ్గురు ఒక దగ్గర సమావేశం ఏర్పాటు చేసుకొని తెల్లరాయి క్వార్ట్జ్ గూడూరు, సైదాపురం, పొదలకూరు చుట్టుపక్కల గ్రామాల్లో అధికంగా ఉందని, దీన్ని నేరుగా మనం చెన్నై పోర్టు ద్వారా చైనాకు కానీ తరలిస్తే కోట్ల రూపాయలు సంపాదించవచ్చు అంటూ ఒక సలహా ఇవ్వడంతో ఇద్దరు అప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి కాకాని కానీ అలాగే అనిల్ కుమార్ యాదవ్ కానీ ఓకే చెప్పడం, పూర్తి బాధ్యతలు అతనికి అప్పచెప్పడం, ఆ శ్రీకాంత్ రెడ్డి టోటల్గా తెల్లరాయిని తరలించడం జరిగింది. ఈ తెల్లరాయి తరలించడంలో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సోదరుడు పాత్ర ఉందంటూ ప్రచారం నిర్వహించారు. కానీ కీలకంగా ఈ ఇద్దరు పాత్రే ఉందన్నది తర్వాత నిదానంగా వెలుగులోకి వచ్చింది. అనిల్ కుమార్ ప్రధాన పాత్ర పోషించాలని మాత్రం ఇప్పుడు ఈ శ్రీకాంత్ రెడ్డి మనకు తెలియజేస్తున్నాడు. తరలించేటువంటి తెల్లరాయిని ఎక్కువగా రుస్తుం పొదలకూరు ప్రాంతంలో ఉన్నటువంటి రుస్తుం మైన్లో ఉందని, ఆ మైన్కి అనుమతులు లేవంటూ వాళ్ళు గుర్తించారు. అనుమతి లేనటువంటి ఆ మైన్ని వీళ్ళు ఆక్యుపై చేసి, అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి మార్టూరు నుంచి జిల్టిన్ స్టిక్స్ తెప్పించి బ్లాస్టింగ్ చేసి అందులోంచి తెల్లరాయిని బయటకు తీసి టన్నుల కొద్ది లక్షల టన్నుల తెల్లరాయిని గూడూరు మీదుగా చెన్నైకి తరలించి చెన్నైలో పోర్టు ద్వారా చైనాకు పంపించారు. దాంతో ఒక్కొక్కరికి వేల కోట్లు, వందల కోట్లు తీసుకొచ్చారు. ఇటీవల రెండు వేల కోట్ల కుంభకోణం తెల్లరాయి మీద జరిగిందని చెప్పి ఒక నివేదికను పోలీసులు తయారు చేయడం జరిగింది. ఇప్పుడు శ్రీకాంత్ చెప్పినటువంటి ఆధారాల ప్రకారం ఇది నిజమే అనిపిస్తుంది. రెండు వేల కోట్లు కాదు, ఇంకా ఎక్కువే జరుగుంటుంది అన్నది కూడా మనకు ఒక నిదర్శనంగా ఈ శ్రీకాంత్ రెడ్డి యొక్క స్టేట్మెంట్ని ఈరోజు మనం తీసుకోవచ్చు. ప్రస్తుతం వచ్చిన డబ్బుతో కాకాని గోవర్ధన్ రెడ్డి అక్కడికి ఆగిన అనిల్ కుమార్ యాదవ్ అలాగే ఈ బిరదవోలు శ్రీకాంత్ ఇద్దరు కలిసి గూడూరులో ఒక వంద ఎకరాలు కొనుగోలు చేసి రియల్ ఎస్టేట్ చేశారు. దానికి గ్రీన్ మీడిస్ అనే పేరు పెట్టి వంద ఎకరాలను అమ్మేశారు. అలాగే అక్కడితో ఆగకుండా నాయుడుపేట సమీపంలో మరో యాభై ఎకరాలు కొనుగోలు చేసి అక్కడ కూడా స్వర్ణముఖి స్మార్ట్ సిటీ పేరుతో రియల్ ఎస్టేట్ చేసి అవి కూడా అమ్మేశారు. ఈ లాభాలతో వచ్చిన డబ్బుని తరలించి హైదరాబాద్కు తరలించుకొని, అలాగే అనిల్ కుమార్ యాదవ్ చెన్నై తరలించుకొని ఆయన అక్కడ వ్యాపార పరంగా, పారిశ్రామిక పరంగా అనిల్ కుమార్ యాదవ్ చెన్నైలో సెటిల్ అయ్యారు. అలాగే ఈయన బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి హైదరాబాద్కి వెళ్ళారు. వెళ్ళినా కూడా వాళ్ళ వ్యాపార లావాదేవీలు ఆగకుండా అక్కడ కూడా స్మార్ట్ సిటీ పేరుతో విల్లాస్ నిర్మించడం మొదలుపెట్టారు. లగ్జరీ విల్లాస్ కట్టించారు. ఇంకా ఎక్కడా కూడా లాస్ రాకుండా తమ ఆదాయాన్ని పెంచుకుంటూ కోట్లలో సంపాదించేశారు.
ఆ రోజు అధికారంలో ఉంది వైసీపీ కాబట్టి పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ ఏ యంత్రాంగం అడ్డు రాకుండా విచ్చలవిడిగా కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఒక తెల్లరాయిలోనే రెండు వేల కోట్ల పై మేర వీళ్ళు దోచుకోవడం జరిగింది. గతంలోనే నేను తెలియజేశాను, అధికంగా తెల్లరాయిలో దోచుకున్నారని. ఎక్కువగా సైదాపురం, పొదలకూరు, గూడూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల రూరల్ ప్రాంతాల్లో ఈ తెల్లరాయి మైనింగ్, అక్రమ మైనింగ్ జరిగిందని తెలియజేయడం స్టార్ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శ్రీకాంత్ పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఇవన్నీ కూడా ఆయన క్లుప్తంగా తయారు చేయడం జరిగింది. ఎక్కడెక్కడ తెల్లరాయి దోచుకోవడం జరిగింది, బ్లాస్టింగ్ చేయడం జరిగింది, అక్రమంగా తరలింపులు చేయడం జరిగింది. వీటన్నిటికి కూడా ప్రభుత్వం అండదండలతో జరిగిందని అప్పుడు ఇద్దరు కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ అలాగే సునీల్ అనిల్ కుమార్ యాదవ్ కానీ ఇద్దరు మంత్రులుగా ఉండటం ఈ అక్రమాలకు నిలయంగా, కేంద్రంగా నెల్లూరు జిల్లా మారింది. ఈరోజు ఆయన్ని హైదరాబాద్లో బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అదుపులో తీసుకున్నారు. గూడూరు కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. పద్నాలుగు రోజులు రిమాండ్గా అతన్ని తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని ప్రచారం జోరుగా సాగుతుంది. గతంలో ప్రెస్ మీట్ పెట్టిన మాజీ మంత్రి, నెల్లూరు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ నేను ఎటువంటి తప్పు చేయలేదని నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం అంటూ సవాల్ విసిరారు ఆయన. ఈ రోజున ఆయన అనుచరుడిచ్చిన వాంగ్మూలం ప్రమాదకరంగా మారింది. ఆయన అరెస్టుకు రంగం సిద్ధమవుతుందనడంలో ఖచ్చితంగా ఒక స్టేటస్ మాత్రం ఈ రోజు ప్రజల్లోకి వచ్చింది. ఇన్ని వేల కోట్ల దోపిడీలో అనిల్ కుమార్ పాత్ర కీలకంగా ఉందని శ్రీకాంత్ రెడ్డి చెప్పడం ఈ పోలీసులకి ఒక ఆధారంగా మారింది. అలాగే వచ్చిన డబ్బుతో రియల్ ఎస్టేట్లు, విల్లాసు వ్యాపారంలోనే కొనసాగటం కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా తరలించినట్టుగా వాటి మీద కూడా పోలీసులు ఈరోజు దర్యాప్తు చేపడుతున్నారు. ఇవన్నీ కాకుండా ఇరిగేషన్ పరంగా వచ్చినటువంటి అవినీతి పరంగా పోలవరం ప్రాజెక్టులో చోటు చేసుకున్న నిధుల తరలింపు విషయంలోనూ ఒక నివేదిక రాష్ట్ర స్థాయిలో తయారవుతా ఉంది. ఈ పోలవరం ప్రాజెక్టులో చోటు చేసుకున్న అవినీతి పరంగా కూడా అనిల్ కుమార్ యాదవ్ని కోర్టుకి సబ్మిట్ చేసే అవకాశం ఉంది. ఒక్కసారి లోపలికి వెళ్ళినటువంటి కాకాని గోవర్ధన్ పైన ఈరోజు పద్నాలుగు కేసుల దాకా నమోదైనాయి. బెయిల్స్ వస్తున్నా కొత్త పీటీ వారెంట్లు పెడుతూనే ఉన్నారు, అనేక ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ మీద కూడా వచ్చే అవకాశాలు ఉన్నందున అనిల్ కుమార్ యాదవ్ ఖచ్చితంగా అరెస్టుకు రంగం సిద్ధమవుతుందని చెప్పాల్సి ఉంది.